నన్ను బాధితుడని పిలవకండి, నన్ను బాధితుడని పిలవకండి. నేను అమరుణ్ణి, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని. మీకు చేతనైతే, మీకు చేతనైతే ఆ శవాన్ని నగరం నడిబొడ్డున ఖననం చేయండి. ఒక జీవన రవళిని వినిపించే వెదురువనాన్నై వికసిస్తాను. మీకు చేతనైతే నా శవాన్ని ఈ దేశం ముఖ చిత్రంగా ముద్రించండి. ఒక సుందర భవిష్యత్తునై చరిత్ర పుటల్లోకి పరివ్యాపిస్తాను. మీకు చేతనైతే, మీకు చేతనైతే, మీకు చేతనైతే నన్ను మీ గుండెల్లోకి ఆవాహన చేసుకోండి. ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్లీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను. నన్ను బాధితుడని పిలవకండి, నన్ను బాధితుడని పిలవకండి. నేను అమరుణ్ణి, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని. మీకు చేతనైతే, మీకు చేతనైతే ఆ శవాన్ని నగరం నడిబొడ్డున ఖననం చేయండి. ఒక జీవన రవళిని వినిపించే వెదురువనాన్నై వికసిస్తాను.